ఇక మా వాళ్ళైతే ఇవాళ మల్లన్నపేట జాతరకి పోయిర్రు. వాళ్ళు నాకు, నా బిడ్డకు, వాళ్ళకు ఏం కొనుక్కొచ్చిర్రు అనేది చూద్దాం. చిన్న వీడియో చేద్దును కానీ సామాన్ బాగుంది, అందుకోసం పెద్ద వీడియో చేస్తున్నా. ఇగో ఇదైతే బొమ్మ నా బిడ్డకు మా అత్త తెచ్చింది. ప్లస్ ఈ డోలు మా అమ్మ తెచ్చింది. ఇది మా నడిపక్క తెచ్చింది, చిన్న హ్యాండ్ బ్యాగ్. ఇంకా దానికి ఇక అంతే. ఇంకా బ్యాట్ బాల్ తెచ్చింది మా పెద్ద అక్క, అది దాంతో ఆడుకుంటుంది నా బిడ్డ. ఇప్పుడు మా మైరా చూద్దాం. అగో సెటిలు వాళ్ళ అమ్మ కొన్నది. ప్లస్ దాని స్పెట్స్ ఇగో, ఇగో పెట్టుకో. దాని మంచిగా ఉన్నాయా? కామెంట్ చేయరు. ఇగో దాని చిన్న బౌల్. అయ్యో, ఇదైతే మా పెద్ద అక్క బిడ్డ తీసుకొచ్చింది చెస్. మంచిగా ఆడుకుంటే అంటే కొంచెం బ్రెయిన్ షార్ప్ అవుతుందని. ప్లస్ దానికి ఏం తెచ్చిందండి, ఇగో చిన్న క్లిప్పులు దాని. ఇగో ఇది కూడా తెచ్చి లాస్ట్ కట్టే బోల్. ఇగో గ్యాటర్లు, ఇట్లాంటి గ్యాటర్లు ఎన్ని కొన్నా కానీ ఉత్తరం ఎక్కడ దొరుకుతాడు వీక్తే, ఎన్ని కొన్నా వేస్టే, ఇవి వేస్టే. ఇగో ఈ వాచ్ అయితే మా కన్నెగాంది, మా కొడుకు మన వీడియో తీస్తుండు, వీడియోగ్రాఫర్ది. ఇగో ఇవి కూడా అని స్పెట్స్.
వీడియోగ్రాఫర్.
ఎట్లున్నాయి చెప్పుర్రి.
ఉట్టిగానే ఏడుస్తాడు వీడియోగ్రాఫర్.
అయ్యో, ఇవైతే మా వదినే, దాని కమ్మల పీస బాగానే ఉంటుంది, అందుకే కమ్మలు. లాస్ట్ టైం మా శివరాత్రి జాతర చేసినప్పుడు ఆడ ఒకసారి కొన్నది, మేము ఎగ్జిబిషన్కి పోయినప్పుడు ఆడ ఒకసారి కొన్నది. ఇగో ఇవి ఒకసారి మళ్ళీ మల్లన్నపేటలో, ఇది మూడోసారి. ఇగో ఇది మా అక్క తీసుకున్నది, దానికి మంచిగా ఉంది, ఇట్లా సన్నం తీగ లెక్క. ఇగో ఇది కూడా తీసుకుంది ఈ పేరు మా పెద్ద అక్క. ఇది యూనిక్గా ఉన్నది కొంచెం. ఇది మన ఏమంటారు, వెంకటేశ్వర స్వామి నామాలు వచ్చినాయి మూడు, నల్ల పూసల పేరు. ఇగో ఇదేమో, గివి మూడు మంచిగా ఉన్నాయి. ఇవి నాకు, మా పెద్దక్కకు, మా నడిపక్కకు ఇవి మూడు తీసుకొచ్చిర్రు. మంచిగా ఉన్నాయి కదా, చిన్న చిన్న పేరు. ప్లస్ ఇది మా వదినది, ఇది తెచ్చుకున్నది, అది ఒకటి నల్ల పూసల పేరు. అయ్యో, ఇది బ్రాస్లెట్ మా నడిపక్క కొన్నది, మా అచ్చుకున్ను అలా ఆడబిడ్డ బిడ్డకి. ఇవైతే మంచిగా ఉన్నాయి, చిన్నపిల్లలకు మంచి పని చేస్తాయి, చేతికి కట్టుకోవడానికి. ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకోరు కదా, అందుకు. ఇగో ఇది మా చిన్ను గాంధీ, చిన్న జీబు. ఇది ఒక్కటే కాదు, ఇంకొకటి ఉన్నది. ఇగో పెద్దది మా చిన్ను గాంధీ. ఇట్లాంటి దానికి వందలు వందలు పెట్టి వేస్ట్ చేసుకోకూడదు పైసలు, ఇక ఎందుకంటే ఉత్తానే ఇరుగుతాయి. కొన్ని కొనుక్కొని ఇంటికి కూడా వచ్చలో లేదో ఇరిగిపోయింది. ఇదొక గీర, ఇంకొక గీర, ఇదొక గీర, రెండు వేస్ట్ ఇవి, కొనుక్కోకుర్రి. మళ్ళీ ప్లస్ ఇగో ఇదో బొమ్మ కొన్నారు, ఇట్లా తిరుగుతాయి. ఆల్రెడీ మేము కొండయాటకి పోయినప్పుడు ఫుల్ కొన్నారు, అవన్నీ ఇరిగిపోయినాయి, మళ్ళీ ఒకటి కొన్నారు. ఇదైతే మా అమ్మోళ్ళు వేరేటోళ్ళకు కొనుకొచ్చిర్రు ఒక జగ్గు, నాకును నా బిడ్డకును ఇంకొకళ్ళకు. ఎట్లున్నాయో కింద కామెంట్ చేయండి. మల్లన్నపేటలో మొత్తం ఫుల్ వీడియో కూడా తీస్తా, బోనం చేసినవన్నీ, అది కూడా చూడుర్రి. ఓకే.